హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇక్కడైతే చూశారు కదా, ఈరోజు అయితే ములక్కాయ టమాటా అయితే చేసుకుంటున్నానండి. ప్రాసెస్ అయితే చూపించలేదు, అందరికీ తెలిసిందే కదా, అందుకనేసి చూపించలేదు. ఇక ఈరోజైతే ఈ కర్రీ అయితే చేశాను. అప్పటికే అన్నం అయితే అయిందండి. అన్నం కూడా పక్కన అయితే పెట్టేసాను.
ఇక కూర అయిందనేసి దింపేసాను. దింపేసి అయితే పక్కన పెట్టి టీ అయితే పెట్టేసుకున్నాను. ఇటు సైడ్ అన్నం కూడా అయిపోయింది. వీడియోస్ అయితే అసలు వీడియోస్ పెడుతున్నాను, వ్యూస్ అయితే ఒక్కడ కూడా రావట్లేదండి. ఏమో హోప్స్ అనేవి పోతుందండి. వీడియో పెట్టడం ఎందుకు అనిపిస్తుందండి ఒక్కోసారి, కానీ కంటిన్యూ అయితే చేస్తున్నాను. ప్లీజ్ అండి, లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసిన వాళ్ళన్నా కనీసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి. ఇది ఒక రిక్వెస్ట్ అండి. కొత్తగా స్టార్ట్ చేసేయాలి వీళ్ళ అంటే మనిషి కనిపించి చేసింది వేరు, ఇలా చేసింది వేరు కదండి. కనిపించాలంటే కొంచెం అన్నా కొంచెం సపోర్ట్ అయితే ఉండాలి కదండి. కొంచెం సబ్స్క్రైబర్స్ అయితే పెరిగాకైతే కనిపిస్తాము, అంటే ఫుల్గా మంచిగా వీడియోస్ తీద్దామనేసి అనుకుంటున్నాను. ప్లీజ్ మీరైతే సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడైతే వ్లాగ్ అయితే చాలా లేట్గానే పని అంతా అయ్యాకే స్టార్ట్ చేశానండి. ఇక్కడైతే మా అమ్మాయికి అయితే జెల్ అయితే వేద్దామనేసి వేస్తున్నాను. జెల్ వేసిన తర్వాత అయితే మళ్ళీ వీడియో తీస్తానండి. ఇక తీసుకునేది చెప్పాను కదా, నేనే తీసుకుంటాను కాబట్టి ఇలా అయితే చిన్న చిన్న క్లిప్లు అయితే యాడ్ చేస్తున్నానండి. తీసే మంచిగా అయితే తీస్తానండి వీడియోస్ అయితే. మా అమ్మాయిని తీయమని మంచిగా కంటిన్యూ అయితే చేస్తాను. కాకపోతే మీ సపోర్ట్ అయితే ఉండాలండి. ఉంటే ఇంకా నాలాగా ఛానల్ పెట్టి భయపడే వాళ్ళకి, అంటే నాకు ఛానల్ పెట్టాక చాలా భయం అండి, ఎవరైనా చూస్తే బాగోదేమో అనేసి అలా ఫీల్ అవుతూ ఉంటాను నేను. అలాగా అలా ఉన్న వాళ్ళకైతే కొంచెం అంటే మోటివేట్గా అయితే చెప్పగలుగుతాను మీ సపోర్ట్ అనేది ఉంటే. ఇక్కడైతే ఇంకా పని అంతా అయిపోయిందండి. స్నానాలు అయితే చేపియాలి పిల్లలకైతే. ఇవాళైతే మార్నింగ్ నుంచి అయితే చలి బాగుందండి, ఎందుకో తెలియదు. చలి కాదు కానీ గాలి అయితే బాగా వేస్తుందండి. మీ అందుట్లో ఒకటి పైన కదా మేము ఉండడం, గాలి అనేది బాగా వస్తుందండి. ఉదయం మార్నింగ్ ఎండ అయితే బాగానే కొడుతుంది కానీ గాలి కూడా ఎక్కువే ఉందండి.
ఇక్కడైతే నీళ్ళు అయితే కాగాయండి. హీటర్ అయితే పెట్టేశాను కదా, పిల్లలకి నీళ్ళు అయితే కాగినాయి. హీటర్ అయితే తీసేసి పిల్లలకైతే పెట్టేశాను. వాళ్ళైతే ముందుగానే అయితే వాళ్ళకైతే స్నానం అయితే చేపిస్తానండి. వాళ్ళు చేసిన తర్వాతే ఏం చేసి ఇక పూజ అయితే చేసుకుంటాను. పొద్దున్నే అయితే అన్నం అయితే పిల్లలకైతే అన్నం అయితే పెడుతున్నానండి. టిఫిన్ అయితే ఏం చేయట్లేదు. ఇక్కడైతే బాక్సులు అయితే కట్టేసానండి. అప్పటికైతే స్నానం అయితే చేసి వచ్చాను. నేను కూడా చేసి వచ్చి పూజ అయితే చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఆయిల్ అయితే అయిపోయిందండి, మళ్ళీ మర్చిపోయాను. బయటికి వెళ్ళేదైతే ఉందండి ఇవాళ. వెళ్ళే తెచ్చుకుందాంలే అనుకున్నాను. ఈ షాపింగ్ వీడియో చిన్న వీడియో అయితే తీసానండి. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఆ వీడియో కూడా అప్లోడ్ అయితే చేస్తాను. ఒక పని మీద అయితే బయటికి అయితే వెళ్తున్నానండి ఇవాళ. ఇక్కడ ఎల్ఐసి వాళ్ళు ఎంతమంది జాయిన్ అయ్యారో కామెంట్ అయితే చేయండి. మేము కూడా అయితే జాయిన్ అయ్యామండి. అంటే ఎల్ఐసి కట్టడం ఏజెంట్కి అయితే అది
చేరామండి. మీలో ఎంతమంది అయితే చేరారో కామెంట్ అయితే చేయండి.
ఎవరికైనా అంటే తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే దాని గురించి అయితే మళ్ళీ కామెంట్ ఎవరైనా చేస్తే దాని గురించి అయితే వీడియో అయితే చేస్తాము. ఇక్కడైతే పిల్లలు అయితే రెడీ అయ్యారండి. టై బెల్ట్ అయితే కట్టమని యజ్ఞం అయితే వచ్చింది. అదైతే ఆమె కట్టుకుంది. నేనైతే హీటర్ అయితే ఇటు ఒక చేత్తో తీసుకుంటూ పెడుతున్నాను కదా, కట్టేసుకుంది. ఇక్కడైతే మా అబ్బాయి అన్నం పోగొట్టాడని ఊడుస్తున్నాడండి. లేదు నేను ఊడుస్తా నాయనా అని ఊడుస్తున్నాను. మళ్ళీ అన్ని పనులు అయితే చేస్తాడండి. గిన్నెలు తిన్నది అయితే కడుగుతుడు అన్నీ చేస్తాడండి శ్రీరామ్ అయితే. మా అమ్మాయి ఇంకా ఆడ ఈడ వేసిద్ది కానీ చదువులో అయితే ఫస్ట్ ఉంటుందండి మా అమ్మాయి. ఇక పనిలో అంటారా నేను చెప్పను ఎక్కువ. బయట షాప్కి వెళ్ళి రావడం అలాంటి పనులు అయితే చెప్తానండి. ఇంట్లో పని అయితే ఎక్కువ అయితే ఏం చెప్పనులేండి. గిన్నె కడగమన్నా కడగదు. ఇక పిల్లల విషయం తెలిసిందే కదా. పక్కనైతే అలా తినేసి ఈ మా అబ్బాయి అయితే బాగా కొంచెం పొగిడితే చాలు మా అబ్బాయి అయితే బాగా పని అయితే చేస్తాడండి అన్నీ. కాకపోతే లేచిన కాడ నుంచి గోల అయితే బాగుంటుందండి. అల్లరి గోల భరించలేమండి. ఆ గోల ఇద్దరి గోల అయితే. ఇక్కడైతే సైన్స్ ఎక్స్పో కోసమని అది science madam sorry సైన్స్ ఎక్స్పో అయితే చేస్తారండి స్కూల్లో. అదైతే మా అమ్మాయి అయితే ఇదైతే చేసిందండి. ఇలా ట్యాప్ తిప్పితే అంటే ఫిల్టర్ లెక్క అండి. ట్యాప్ తిప్పితే వచ్చింది, మూత పెడితే ఆఫ్ అయిద్దండి. ఇలా అయితే చిన్నది అయితే చేసింది. అది సక్సెస్ అయితే అయిందండి. ఇక్కడైతే మళ్ళీ స్టార్ట్ చేశారండి కొట్టుకుంటూ సాక్స్లు వేసుకోమంటే అది గోల అయితే చేసుకుంటూ అయితే వేసుకున్నారు. డైలీ అయితే ఇక్కడ దాకే తీస్తుంది. ఈ బ్లాగ్లో అయితే మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు కలిపి అయితే వీడియో అయితే పెట్టానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసుకునే పనులు అయితే ఈ వీడియోలో అయితే పెట్టానండి. వీడియో అయితే లెంత్ బాగానే ఉందండి. ఈరోజైతే అంటే రోజు 8 మినిట్స్ అలా పెట్టేదాన్ని. ఈరోజైతే 11 మినిట్స్ వరకు అయితే పెట్టేశాను. ఇక్కడైతే చున్నీ అయితే తీసుకుంటున్నానండి. ఇక తాళం అయితే వేసి వెళ్ళాలి, పిల్లల్ని అయితే స్కూల్కి అయితే తోలేసి రావాలండి. ఇంకా వాళ్ళని అయితే తీసుకెళ్ళాను. వాళ్ళిద్దరైతే కిందకైతే వెళ్ళారండి పిల్లలిద్దరూ. ఇక నేనైతే తాళం వేసి వెళ్తున్నానండి. ఇక్కడైతే వెళ్ళాను, వెళ్ళి తోలేసి అయితే అప్పటికైతే వచ్చాను. ఆర్డర్ అయితే వచ్చిందండి. మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. వెళ్ళే దారిలోనే ఇంకా ఇవైతే పెట్టిందండి మా వదిన. దీంట్లో ఒకటైతే నేనైతే పెట్టుకున్నాను. చెప్పిన షార్ట్ వీడియో అయితే తీసి అయితే పెట్టానండి, చూసే ఉంటారు. ఇదైతే షీజెడ్ స్టోన్స్ అంటండి. క్వాలిటీ అయితే బాగుందండి. ఈ చైన్ అయితే చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఇవి కూడా బాగున్నాయిలేండి జ్యువెలరీస్, చెవులవి కూడా బాగున్నాయండి క్వాలిటీ అయితే. ఇది లక్ష్మీదేవి అమ్మవారు అయితే వచ్చింది కదా, ట్రెడిషనల్గా బాగున్నాయండి. శారీ మీదకైతే చాలా బాగుంటాయి కదా. ఇదైతే చిన్న లాకెట్ అండి, హార్ట్స్ చిన్న పిల్లలకి వేద్దామనేసి అయితే తీసుకుంది వాళ్ళ పిల్లల కోసం అయితే. ఏదైతే చైన్ అండి, థర్డ్ చైన్, ఇదైతే నేనైతే తీసుకున్నాను. ఇది కూడా బాగానే ఉందండి క్వాలిటీ అయితే, పర్లేదు బాగానే వచ్చినాయి. ఇదైతే ఆన్లైన్లో తీసుకున్నానని చెప్పాను కదా, ఆన్లైన్లో యూట్యూబ్లో అయితే తీసుకున్నాను, యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే. ఇది మీషోలో వాటిలో కూడా ఉంది కానీ క్వాలిటీ అయితే ఇది బాగుందండి, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే.
ఇక్కడైతే అదైతే మార్నింగ్ తీసిందండి, ఇదైతే ఈవినింగ్ తీసిందండి. ఏడ్చుకుంటూ వస్తున్నారు చూసారు కదా. కోపం ఎక్కువ ఉంటుందండి మా శ్రీరాముకి అయితే. ఇంక ప్రతి చిన్నదానికి ఇంకా అలానే ఏడుస్తూ ఉంటాడు. అంతే, ఇద్దరు పిల్లలు ఉంటే అంతే కదండి గోల. ఇక్కడైతే తాళం అయితే తీసేసాను. తీసైతే అప్పటిదాకా నేను బయటికి వెళ్ళి వచ్చానండి, చెప్పే కదా బయటికి అయితే వెళ్ళానండి. అది షాపింగ్ కోసం అయితే కాదు, బయటికి అయితే పని మీద అయితే వెళ్ళాము. అదైతే వీడియో అయితే వస్తుందండి, పెడతాను ఆ వీడియో కూడా. ఇక్కడ అయితే వస్తూ వస్తూ పిల్లల్ని అయితే తీసుకొని అయితే వచ్చానండి. అప్పుడే వచ్చేసి నా పనులు అయితే మళ్ళీ స్టార్ట్ చేశానండి. అప్పుడైతే టీ అయితే పెట్టేసుకున్నాను. టీ పెట్టుకుని తాగడం. ఇక ఈవినింగ్ పనులు అనేవి ఉంటాయి కదండి, బట్టలు ఉతుక్కోవటం, గిన్నెలు తోముకోవటం, ఇవి అయితే ఈవినింగే చేసుకుంటాను కదా, మార్నింగ్ ఏమి ఉంచుకోను కదా. ఇంక వస్తూ వస్తూ కూరగాయలు అయితే తెచ్చానండి. బెండకాయలు అయితే తెచ్చాను నేను మార్కెట్లో అయితే. బెండకాయలను పచ్చిమిర్చి అయితే పట్టుకొని వచ్చానండి. ఎందుకంటే మా అబ్బాయి ఎప్పటి నుంచి బెండకాయ బెండకాయ కూర అని ఒకటే కలవరిస్తున్నాండి. బాగా తింటారు బెండకాయ ఫ్రై. అయినా పిల్లలకు పెట్టినా కానీ బెండకాయ ఫ్రై చాలా మంచిది కదా, బ్రెయిన్ అనేది షార్ప్గా ఉంటుంది అంటారు కదా. ఎన్నిసార్లు పెట్టినా బెండకాయ ఫ్రై అయితే బాగానే తింటారండి మా పిల్లలు అయితే. కాకపోతే మనకి కొంచెం తినబుద్ధి కాదు కదా, రోజు రోజు అదే వండమంటాడండి మా శ్రీరామ్ అయితే, అంత ఇష్టం. ఇక్కడైతే ఇక పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్తారనేసి అన్నం అయితే పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నానండి. రాగానే స్నానాలు అయితే చేశారు, చేసి బట్టలు అయితే మార్చుకున్నారు. ఇంకా ట్యూషన్కి వెళ్ళే టైం అయితేనే ఉంటుంది కదండి, ఇంక అందుకని అన్నం అయితే వండేసాను. వాళ్ళు అయితే తినేసి వెళ్ళారు. మార్నింగ్ చేసిన ములక్కాయ టమాటానే వేసి అయితే పెట్టేశాను. ఇక్కడైతే టీ అయితే పెట్టేసుకున్నానండి. అప్పటికే పెట్టానండి నేను, వాళ్ళ స్నానాలు చేపించి ఆ పనిలో పడి టీ అయితే మర్చిపోయాను, మొత్తం మాడిపోయిందండి. మళ్ళీ హెడేక్ బాగుందనేసి బయటికి వెళ్ళి వచ్చాను. హెడేక్ బాగుందనేసి టీ అయితే మళ్ళీ పెట్టుకున్నానండి. మరిగిపోయింది, మళ్ళీ పెట్టుకున్నాను. ఇంకైతే లంచ్ బాక్స్లో అయితే తీసేసాను. ఈ గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. అప్పటికైతే బట్టలు అయితే ఉతికేసుకున్నాను. టీ తాగేసి అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసుకుని బట్టలు అయితే ఉతికేసుకున్నాను. బట్టలు ఉతుకుతుంటేనే అన్నం అయితే అయిపోద్ది. ఇంకా పిల్లలు అయితే తినేసి 6 కల్లా అయితే ట్యూషన్కి అయితే వెళ్తారు. ఇక్కడైతే ఈ గిన్నెలు అయితే ఉన్నాయండి, గిన్నెలు అయితే తోముకోవాలి.
నైటు ఇప్పుడు తోముకుంటాను, మళ్ళీ నైట్ తిన్న తర్వాత ఏమన్నా ఉంటే మళ్ళీ ఎమ్మటే తోముకుంటానండి. అన్నీ నైటే చేసుకుంటాను. స్టవ్ తుడుచుకోవటం ఇవన్నీ మిగతావన్నీ తిన్న తర్వాత అయితే చేసుకుంటానండి. ఈ రోజుకి అయితే వీడియో ఇంతే తీసానండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి.